ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం లైవ్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా వందనాలు లైవ్ లో జూమ్ లో కనిపిస్తున్న బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు రండి ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి చదువుకుందాం నేను ఆజ్ఞయ్యగా ఒకడు ధాన్యము జల్లెడతో జల్లించినట్లు ఇష్రాయిలియులను అన్యజనులందరిలో జల్లించును గాని ఒక చిన్న గింజైనను నేల రాలదు దేవునికి స్తోత్రం మళ్ళీ చదువుతున్నాను నేను ఆగ్నయ్యగా ఒకడు ధాన్యము జల్లెడతో జల్లించినట్లు ఇస్రాయిలీ అన్యజనులందరిలో జల్లించును కానీ ఒక చిన్న గింజైన నేల రాలసంతో స్తోత్రాలు చెప్దామా మనస్ఫూర్తిగా నీరస రోగుల్లాగా చెప్పు అక్కడ పడుతున్నా కానీ జీవంగా చెప్పండి చెప్పండి కానీ స్తోత్రం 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 అది అట్లా చెప్పాల స్వరం అయితే టీపీ పేషెంట్ లాగా ఆయాసపడతాయి స్తోత్రం స్తోత్రం అన్నట్టు అట్లా చెబుతారు ఎందుకు స్తోత్రం చెప్పలు కొడితే గట్టి కొట్టాలి స్తోత్రం చూతే గట్టిగా చెప్పాలా ఇప్పుడు వదిలే ఇప్పుడు చదువుకున్న వాక్య భాగములో దేవుడు తన ప్రజలని అన్యజనులలో నుండి ప్రత్యేకపరుచుకునేటువంటి ఘట్టాన్ని గురించి పలికించినటువంటి వాక్కుని ఇప్పుడు మనం చదువుకున్నాం ఒకడు జల్లెడ తీసుకొని జల్లిస్తే పొట్టంత రాలిపోయి గట్టి గింజలన్నీ జల్లెల్లో నిలబడతాయి అలాగా అన్యజనులలో నుండి నా ప్రజలందరినీ కూడా నేను జల్లిస్తాను ఒక్క గింజ అయినా రాలదు ఒక చిన్న గింజ కూడా రాలిపోదు అనే మాట దేవుడు మాట్లాడటం ఎంతో గంభీరమైన విషయం యోహాను సువార్తలో యేసు ప్రభు వారు ఒక అద్భుతమైన మాట అన్నాడు ఇది ఆనాటి ఇస్రాయిలు గురించే కాదు ఈనాడు మనకు కూడా అది వర్తిస్తుంది దేవుడు మన విషయంలో ఎంత తీవ్రంగా ఉంటాడో ఎంత సీరియస్గా ఉంటాడో మనం కొంచెం తెలుసుకొని ముందుకు వెళదాం చూడండి యోహానుసు వార్త పదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు ఒకసారి చూడండి నా గొర్రెలు నా స్వరము వినును నేను వాటిని ఎరుగుదును అవి నన్ను వెంబడించును నేను వాటికి నిత్య జీవము నిచ్చుచున్నాను అవి ఎన్నటికి నశింపవు ఇక్కడ ఒక అద్భుతమైన మాట అవి నశింపవు అవి నసింపవు అన్నాడు సూపరం ఇందాకేమన్నాడు మొత్తం అన్ని జనుల్లో నుండి వాళ్ళని జల్లిస్తా పొట్టంతటిని కిందికి నెట్టేస్తా ఇస్రాయిలు నా జనులందరినీ కూడా ఒక చిన్న గింజ కూడా రాలిపోకుండా నేను పట్టుకుంటానని దేవుడు మాట్లాడాడు రెండు రెండు విషయాలు మూడవ సంగతి కూడా కింద చూడండి ఇరవై తొమ్మిది ముప్పై వచ్చినారు వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడనూ వాటిని అపహరింపలేడు అబ్బా అబ్బా సోబరో ఇది మూడవ మాట దేవుడు తన ప్రజల విషయంలో ఎలాంటి ఆసక్తి కలిగి ఉన్నాడో ఎలాంటి దృష్టి కలిగి ఉన్నాడో దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు ఈరోజు వరకు మన విశ్వాసయాత్ర ప్రారంభమైన నాటి నుండి నేటి వరకు ఈ విశ్వాస జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు పెను తుఫాన్లు ఎదురు దెబ్బలు ఆటుపోట్లు మనకి తారసపడ్డాయి అయినా వాటన్నిటి నుంచి ఎలా బయటపడ్డామో నేటి వరకు విశ్వాసాన్ని ఎలా కాపాడుకున్నామో భక్తి జీవితాన్ని ఎలా కొనసాగిస్తున్నామో మనకు ఒక ఆశ్చర్యకరమైన విషయం అది ఇక్కడ దేవుని సమాధానం ఏంటంటే నా చెయ్యి నువ్వు పట్టుకోవటం కాదు నీ చెయ్యి నేను పట్టుకున్నా నిత్య జీవానికి నిన్ను చేర్చాలి అనేది నిత్య జీవానికి చేరాలనేది నీ పట్టు ఎంతవరకు ఉందో అది తర్వాత సంగతి కానీ నిన్ను నిత్య జీవానికి చేర్చాలనే పట్టు నేను పట్టా అర్థమైందా నిన్ను నిత్య జీవానికి చేర్చాలనే పట్టు కొన్నిసార్లు నువ్వు వదిలేసావు కొన్నిసార్లు నువ్వు దారి తప్పావు కానీ నీ వెంటబడ్డా నీ వెంటాడా నీ కళ్ళు తెరిచి వాస్తవాలు నీకు అర్థమయ్యేటట్టు చేసి నీ మనోనేత్రాలు వెలిగించి నిన్ను మరలా నా తట్టు ఆకర్షించుకున్నా ఇక్కడ పట్టుబట్టింది నువ్వు కాదు పట్టుబట్టింది నేను నేను పట్టుబట్టకపోతే నువ్వు ఎప్పుడో తెల్లారిపోయేది బతుకు ఎప్పుడో పట్టుగా రాలిపోయేదాన్ని రాలిపోయేవాడి నేను పట్టుబట్టాను అని దేవుడు స్పష్టమైన తన వాక్కును ఈరోజు మనకు పంపుతా ఉన్నాడు ఈ మూడు మాటలు చాలా విలువైన మాటలు మనకి గొప్ప ఆదరణ కలిగించేటువంటి మాటలు ఒకటి అన్యజనులలో నుండి ఒక్కళ్ళను కూడా మిస్ కాకుండా నా బిడ్డలందరినీ నేను డివైడ్ చేసుకుంటాను వాళ్ళందరినీ నా జల్లెల్లోకి నేను పట్టేసుకుంటాను అని దేవుడు మాట్లాడాడు నెంబర్ వన్ నెంబర్ టూ నేను నా గొర్రెలకు నిత్య ఇచ్చాను అవి ఎన్నడూ నశింపవు రెండు మూడవది నా తండ్రిని నా తండ్రిని మీరు ఎరుగుదరా ఆయన అందరికంటే అన్నిటికంటే గొప్పవాడు ఆయన చేతిలో నుండి నా తండ్రి నాకు ఇచ్చిన గొర్రెలను ఎవ్వడు అపహరింపలేడు ఎందుకంటే వాటిని నా తండ్రి నాకు ఇచ్చి ఉన్నాడు నా తండ్రి దృష్టి పెట్టున్నాడు అని మాట్లాడాడు ఈ మూడు మాటలు వంద వంద శాతం నిజమని మనం ఒప్పుకోక తప్పదు ఎందుకంటే నా మట్టుకు నేను రక్షణలోనికి వచ్చిన ఆనాటి నుంచి ఈనాటి వరకు దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు రక్షణలోనికి వచ్చి ఈ ఇరవై మూడు సంవత్సరాల్లో ఎన్ని రకాల పెను తుఫాన్లు నా ఆత్మీయ జీవితంలో విశ్వాస జీవితంలో ఎదురయ్యాయో నాకు తెలుసు కానీ ఎన్ని రకాల పెను తుఫాన్లు ఎదురైనా సుడిగాళ్ళు ఎదురైనా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కొన్నిసార్లు నేను మత్తుడనయ్యానేమో కొన్నిసార్లు నేను దారి తొలగానేమో కానీ నన్ను ఆయన మాత్రం విడిచిపెట్టలేదు వెంటాడుతానే ఉన్నాడు పట్టుకుంటానే ఉన్నాడు దారిలోకి తీసుకొస్తానే ఉన్నాడు అప్పుడు నాకు అర్థమవుతూ ఉంది ఆయన ఇచ్చిన వాగ్దానం ఎంత గొప్పది ఆ ఇచ్చిన ఆయన ఇచ్చినటువంటి ప్రామిస్ ఎంత ఉన్నతమైంది ఎంత శ్రేష్టమైంది మాట ఇచ్చి తప్పకుండా ఎలా నిలబెట్టుకుంటాడు నా దేవుడని చాలాసార్లు నేను దేవుడిని స్థుతించుకున్నా ఈరోజు నిన్ను కూడా స్థుతించమని పిలుస్తున్నా ఎందుకంటే ఎన్నో పెను తుఫాన్లు నీ లైఫ్లో ఎదురైన చేదైన అనుభవాలు ఎదురైనాయి విశ్వాస పరీక్షలు ఎదురైనాయి కానీ నువ్వు ఎలా మళ్ళా విశ్వాసంలో నిలబడ్డావో ఇక్కడ దేవుని వాక్యమే చెబుతుంది నీలో విశ్వాసాన్ని పుట్టించిన వాడు యేసు నేటి వరకు దాన్ని నీలో కొనసాగిస్తున్న వాడు కూడా వేసే హలెలూయా హలో రైట్